హలో వ్యూయర్స్, ఇవాళ చూపించబోయే వంట sora pittu. అదేనండి మన సొరచేప. ఛత్రపతి సినిమాలో చూసాం కదండి, ప్రభాస్ ఎంట్రీ సీన్, సొరచేపతో ఫైటింగ్, అది వేరే లెవెల్ ఉంటుంది. సొర అంత డేంజర్, అది నీళ్ళలో మాత్రమేనండోయ్. అంత భయంకరమైన సొరని కొద్దిగా సేపు ఉడికిస్తే చాలు, పొడి పొడిగా అయిపోతుంది. sora pittu ఎలా చేయాలో స్టార్ట్ చేద్దామా మరి? Welcome back to M J Kammani Vantalu. Let's begin. నేనిక్కడ మూడు చిన్న సైజ్ సొరచేపలను తీసుకున్నాను. ఈ చేపలకి తోలుంది కాబట్టి ఆ తోలుని ఎలా తొలగించాలో, సొరని పొడి పొడిగా ఎలా చేయాలో చూసేద్దామా మరి? మనం తీసుకున్న సొరచేపలు తగ్గట్టుగా ఒక గిన్నె తీసుకోవాలి. చేపలు మునిగేంత వరకు నీళ్లు తీసుకొని ఆ గిన్నెను స్టవ్ పైన పెట్టుకోవాలి. చేప ముక్కలన్నింటినీ వేసేసి ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఉడికేటప్పుడు మధ్యలో దాని తోలు ఇలా ఊడిపోతుందా లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా ఊడిపోయిందనుకో అది ఉడికిపోయినట్టు లెక్క. తోలు మొత్తం ఇలా ఊడి వస్తుందన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒకటెమ్మటొకటి తీసుకొని నిదానంగా తోలు మొత్తం తీసేయాలి. ఇదిగోండి, నేను చూపించే విధంగా ఒక్కొక్క దానికి తోలు మొత్తం నిదానంగా తీసేసి పక్కన ఉంచుకోండి. మీరు పక్కన పెట్టుకునే ప్రతిసారి కాస్త పిండి నీళ్లు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోండి. అలా మొత్తంగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దాన్ని పొడి పొడిగా చేసుకోవాలి. అన్ని చేపల్లాగా సొరకి ముళ్ళుండవండి, వాటికి మొప్పలు వెన్నుపూస మాత్రం ఉంటుంది. మీరు పిండేటప్పుడు అది చేతికి తగులుతుంది. అప్పుడు దాన్ని తీసి ఇలా పక్కన పెట్టుకోవాలి. వాటిని మాత్రం వేయకూడదు. మీరు పొడి పొడి చేసేటప్పుడు కూడా తెలుస్తుంది మీ చేతికి. మనం పొడి పొడిగా చేసేటప్పుడు గట్టిగా ఒత్తకూడదు, ఇలా లూజ్గా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని పొడిగా చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కారం. ఇప్పుడు మొత్తంగా కలుపుకోవాలి. మనం పట్టించుకున్న కారం అనుకోండి, చూడటానికి ఎర్రగా ఉంటుంది, కొద్దిగా వేస్తే మంచిగా సరిపోతుంది కూడాను. మాకు ఆ శ్రమ లేకుండా మా చిన్నత్తయ్య గారు ప్రతి సంవత్సరం కారాన్ని ఆడించి పంపిస్తారు. ఇప్పుడు ఒక ఆరేడు ఉల్లిగడ్డలను చిన్న సైజులో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని మధ్యకి చీల్చి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని తగినంత నూనె పోసి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకొని కొద్దిగా వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసేసి ఉల్లిగడ్డ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఎర్రగా వేగిపోయింది కదండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. బాగా వేగేంత వరకు నిదానంగా వేయించుకోవాలి. అంతే, sora pittu రెడీ. ఇంకెందుకు ఆలస్యం, చకచకా సర్వింగ్ బౌల్లో తీసుకొని టకటకా తినేయడమే. ఇది మా అత్తయ్య గారి రెసిపీ అండి. నాకైతే బాగా నచ్చుతుంది, మీకు తెగ నచ్చేస్తుంది. ట్రై చేసి చూడండి మరి. Please do subscribe to my channel. Okay మరి, ఇక సెలవు.